హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం రామాయణం నుండి ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ స్టోరీ విందాం. మంచి సలహా వినడం ఎంత ముఖ్యమో చెప్పే కథ అన్నమాట. సీతమ్మని రావణుడు అపహరించినప్పుడు రాముడు చాలా బాధపడ్డాడు. పంచవటి అడవుల్లో తిరుగుతూ కలిసిన వాళ్లందరినీ అడిగాడు. ఓ చెట్లు, పువ్వులు, జంతువులారా, ఓ గోదావరి నది, దయచేసి నా సీతని ఎవరు తీసుకెళ్లారో చెప్పండి. రావణుడికి భయపడి ఎవరూ మాట్లాడలేదు. రాముడి బాధ కోపంగా మారింది. తన ధనుస్సు పట్టుకుని, దయతో సమాధానం రాకపోతే నా బలం వస్తుంది. సీతను నేను కనుగొనకపోతే ఈ ప్రపంచాన్ని రుద్రుడిలా నాశనం చేస్తాను అన్నాడు. లక్ష్మణుడు వెంటనే ముందుకు వచ్చాడు. అన్నా, మీ కోపం అర్థం చేసుకోదగినది. కానీ నాశనం సీతమ్మని తిరిగి తీసుకురాదు. మనం తెలివిగా వెతకాలి అన్నాడు. రాముడు కాసేపు ఆగి లక్ష్మణుడిని చూసి అతని మాటల్లోని నిజం తెలుసుకున్నాడు. తన మనసుని శాంతపరుచుకుని నమ్మకంతో సీతను వెతకడం మొదలుపెట్టాడు. ఇప్పుడు మనం లంకకు వెళ్దాం. అక్కడ శక్తిమంతుడైన రావణుడు సీతను ఎత్తుకుపోవాలని చూస్తున్నాడు. అతను మారీచుడిని పిలిచి రాముడిని మోసం చేయడానికి బంగారు జింకలాగా వేషం వేయన్నాడు. మారీచుడు వణికిపోయాడు. ఓ రావణ, ఇది చేయవద్దు. రాముని బాణాలు ఆపడం అసాధ్యం. ఇది నీకు ప్రమాదం తెస్తుంది అన్నాడు. మారీచుడు, రావణ, జీవితంలో చాలా సంతోషాలు ఉన్నాయి. డబ్బు, కుటుంబం, ఇంకా మన లంక అందం. రాముడిని రెచ్చగొట్టి నాశనం ఎందుకు కొనితెచ్చుకుంటావు అని బతిమలాడాడు. కాని గర్వంతో ఉన్న రావణుడు, నువ్వు రాముడి చేతిలో చస్తావో నా చేతిలో చస్తావో నిర్ణయించుకో అన్నాడు. రావణుడికి భయపడి మారీచుడు ఒప్పుకున్నాడు. కాని ఇది ఖచ్చితంగా ప్రమాదానికి దారితీస్తుందని అతని మనసుకి తెలుసు. చివరికి రావణుడు ఎవరి మాట వినకపోవడం వల్ల లంక సర్వనాశనం అయింది. కాబట్టి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, రాముడు మంచి సలహా విని ప్రశాంతంగా ఉన్నాడు. కాని రావణుడు వినకపోవడం వల్ల నాశనమయ్యాడు. ఎవరైనా మంచి సలహా ఇస్తే వినడం చాలా మంచిది. అది మీకు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మరియు కష్టాల నుండి బయటపడటానికి సహాయపడుతుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.